ఉండటానికి లేదు. మరి గతంలో పివి సునీల్ కుమార్ దగ్గర సీసీగా పనిచేసిన వ్యక్తి వీళ్ళకి ఫోన్ చేసి, మాకు మా సునీల్ కుమార్ గారి సీసీ గారు ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి గొడవ చేయమని చెప్తే మేము ఈ కారు వేసుకొచ్చి ఇక్కడ గొడవ చేయటానికి వచ్చామని వాళ్ళే చెప్పినట్టుగా నేను తెలుసుకున్నాను. సో ఇది ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ పని. ఎంత విచ్చలవిడిగా మరి పోలీస్ వెహికల్గా చలామణి చేస్తూ మరి రౌడీయిజం చేయటానికి ఇక్కడికి వస్తే మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. I demand immediate suspension. వేరే కారణాలు చాలా ఉన్నాయి, ఇది మరింత దారుణం. ఎందుకంటే ఇది నాకు తెలియదు అని చెప్పడానికి లేదు. చాలా క్లియర్గా అతని సీసీఏ డైరెక్ట్గా ఫోన్ చేస్తే వచ్చి చెప్పినట్టుగా అన్ని వివరాలు ఉన్నాయి. చూడాలి మరి ప్రభుత్వం ఎంత విచ్చలవిడిగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్న అధికారిని ఏమీ చేయలేని అచేతన స్థితిలో ఉంటుంది అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఇది ఇలా కంటిన్యూ అయితే, ఇతన్ని ఇలా వదిలేస్తే బజార్లో మిగిలిన ఆఫీసర్లు అందరూ కూడా ఇటువంటి జడత్వం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. Stitch in time saves nine. So తక్షణం పివి సునీల్ కుమార్ మరి ఆ జోగారావుల బంధం మీద, జోగారావు గారు వీళ్ళు ఎందుకు వేసుకొచ్చారు, ఇంపర్సనేషన్ కింద వస్తుంది, ఒక పోలీస్ వెహికల్ అని చెప్పి తిరిగి ప్రభుత్వ కార్యాలయం మీదే మరి దాడి చేయటానికి, మున్సిపల్ ఆఫీస్ మీదకే దాడి చేయటానికి మరి సునీల్ కుమార్ మనుషులు, అదే అతని ఆర్గనైజేషన్. నాకు అంబేద్కర్ ఇండియా మిషన్కి సంబంధం లేదని చెప్పగలరా సునీల్ కుమార్? తెల్లారులైతే అంబేద్కర్ ఇండియా మిషన్ ఫౌండర్ అని చెప్పి అన్నింటిలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీటింగ్లు ఇస్తాడు, భగవంతుడు నాకు తెచ్చిచ్చామంటాడు, బ్రిటిష్ వాడిని మెచ్చుకుంటాడు, కులాలని మనుధర్మాన్ని తిడతాడు, ఆర్ఎస్ఎస్ని తిడతాడు. మరి ఇన్ని చేస్తున్నా ఓపెన్గా బరితెగించి బజార్లో ఇన్ని మాటలు మాట్లాడుతున్నా వ్యక్తి ప్రభుత్వ అధికారి అయితే అచేతనంగా ఎందుకున్నారు? ఇంకా ఎన్నాళ్ళు ఎందుకున్నారు? ఇప్పుడు మరి శిశుపాలుడు వందో తప్పులాగా మరి బరితెగించి అతని వ్యక్తులు, అతని కొడుకు భాగస్వామిగా ఉన్న వ్యక్తి పేరు మీద ఉన్న కారులో మరి అతను బొమ్మ వేసుకుని అతని ఆర్గనైజేషన్కి సంబంధించిన అతని జిల్లా ఇన్ఛార్జీలు వచ్చి ప్రభుత్వ కార్యాలయం మీద కూడా దాడి చేస్తే ఇంకా గుడ్లు అప్పగించుకుని ఎవరైనా చూస్తే ప్రజలు క్షమిస్తారని నేను అనుకోవట్లేదు. దీని మీద మీ అభిప్రాయం ఏమన్నా ఉంటే చెప్తే నేను కూడా సంతోషిస్తాను. నా డిమాండ్ అయితే ఇది. నిన్న జరిగిన సంఘటనకి పూర్తి బాధ్యత సునీల్ కుమారే వహించాలి. ఎందుకంటే అతని కుమారుడు పార్ట్నర్ కారులో వచ్చారు, అతని సొంత ఆర్గనైజేషన్ జిల్లా అధికార పదవుల్లో ఉన్న వాళ్ళు వచ్చారు, ప్రభుత్వ కార్యాలయం మీద దాడి చేశారు, ఇంపర్సనేషన్ చేశారు. సో కాబట్టి ఇది క్షమించరాని నేరం. దీనికి ఎంక్వైరీ చేయాలి ఇమీడియట్గా. తక్షణం అతన్ని సస్పెండ్ చేసి ఇమీడియట్గా ఎంక్వైరీ చేయాలి అనేది మీడియా ముఖంగా నేను నా డిమాండ్ని తెలియజేస్తున్నా. ఇది హై టైం. దీని మీద మరి నాలుగో సింహం కాబట్టి మీరు ఇక్కడ పది సింహాలు ఉన్నారు.
సార్, మీ నియో మీ నియోజకవర్గంలోనే నేను రావటం కానీ ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి అంటారు సార్ కారణం ఇది?
హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఒక కులాల మధ్యన గొడవలాగా క్రియేట్ చేసి ఆ వేళ్ళలో చలి కాచుకునే ప్రయత్నంలోనే పివి సునీల్ కుమార్ ఉన్నాడన్నమాట సత్యం. వాళ్ళు వీళ్ళని పంపకుండా ఇప్పుడు డైరెక్ట్గా పార్ట్నర్స్ని దింపేశాడు ఫీల్డ్లోకి వెహికల్ ఇచ్చి. గతంలో కూడా ఆరోపణలు ఉన్నాయి. తులసిబాబు, ఇదిగో ఇటు జోగారావు, ఈ బ్యాచ్ అందరూ కూడా ఈ పోలీసు స్టిక్కర్లు వేసుకుని అప్పుడు డైరెక్ట్గా పోలీసు వెహికల్స్ కూడా ఇచ్చేసేవాడు, ఈ డబ్బులు కలెక్షన్ అంతా ఈ వెహికల్స్లో చేసేవారని చెప్పి కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు దానికి అది నిజం అని చెప్పి ఈ సంఘటన ప్రూవ్ చేస్తుంది అది నిజమని. సో డెఫినెట్గా ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా కూడా మరి ఈ దాడిలో మరి వాళ్ళు దొరికారు కాబట్టి మరి డెఫినెట్గా ప్రభుత్వం అయితే చర్య తీసుకుంటుందని అనుకుంటున్నా.